అగ్రిమెంట్ పొన్నమల శ్రీనివాసరావు గారి దగ్గర అప్పుడు అగ్రిమెంట్ చేయించారు సార్. అది చేయిస్తే ఆయనేమో కొన్ని అంటే 4 ఇయర్స్ అలా నేను కొంచెం అంటే ఆయన నా ఎదురుగా చనిపోయారు సార్.
హ్మ్.
దానివల్ల నేను ఒక 3-4 ఇయర్స్ డిప్రెషన్
అమ్మా ఒక్క నిమిషం, అగ్రిమెంట్ చేశారా? రిజిస్ట్రేషనా?
అగ్రిమెంట్ చేశారు సార్. అది
అగ్రిమెంట్ ఏంటిది? రిజిస్టర్డేనా?
అంటే సార్ అగ్రిమెంట్ నార్మల్గా అగ్రిమెంట్ చేసుకున్నారు సార్.
ఎగ్ రాసుకున్నారు అంతే.
రాసుకున్నారు సార్. అది అది 2018లో నాన్నగారు వెళ్ళి ఇలా పాప అప్పుడు ఇది డిప్రెషన్ లో పిల్లల అమ్మాయి హాస్పిటల్ అది తిప్పడంలో అమ్మాయిని వదిలేసాము అంటే 2014కి ఇప్పటికి కొంచెం రేటు పెరిగింది కదా అని అంటే ఏదో ఒకలాగా నాన్నగారు వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు
ఓకే. ఓకే అమ్మా, ఇప్పుడు పొజిషన్లో ఎవరున్నారు?
సార్ పొజిషన్ లో మనమే ఉండేవాళ్ళం సార్.
హ్మ్.
ఉంటే మన చిన్న కంటైనర్ను కరెంట్ అది వేయించి మనం ఉంటే నైట్ నైట్ మీద కంటైనర్ పీకేసి కరెంట్ కట్ చేసేసి కరెంట్ బిల్ ఇప్పటికీ స్టిల్ కడుతున్నాను సార్.
హ్మ్.
కరెంట్ పీకేసి బలగా బాల్నైట్ సార్, బలగా సార్.
ఇప్పుడు వచ్చిన అతని పేరేంటి? బలగా. ఏమంటారు అంటే ఇతను ఎక్కడ, విజయవాడ?
ఇతను ఎక్కడి నుంచి వచ్చాడు సార్? గాజువాక అయితే ఒక 4-5 ఇయర్స్ నుంచి ఎలక్షన్స్ టైంలో వచ్చాడు సార్. ఎలక్షన్ ముందు టైంలో వచ్చి ఎలక్షన్స్ అంతా లో హడావడి చేసి ఇప్పుడు ఏంటంటే మొత్తం పెత్తనం అంతా చేస్తున్నాడు సార్. ఎక్కడ ఖాళీ సైట్లు ఉంటే అక్కడ ఇలా ఇందులోకి వెళ్తున్నాడు సార్. పైగా
పోనీ అతను వచ్చాడు కదా పొజిషన్లోకి, అతనికి ఏముందంట హక్కు?
అదే సార్, అంటే ఆవిడ తరపు నుంచి వచ్చాడు సార్. అవతల ఏదైతే మాధవి అని ఒక ఆవిడ, అదే ఎవరికి
ఆవిడికి ఏముంది రావడానికి సైట్లోకి?
అసలు ఆవిడకి ఏమీ రైట్స్ లేవు సార్.
అలా కాదమ్మా, ఒక నిమిషం నేను అమ్మా, ఒక నిమిషం నేను చెప్పేది, మీరు చెప్పేది చెప్పడం కాదు.
ఆ తప్పు డాక్యుమెంట్ పట్టుకుని
ఇప్పుడు మీకు ఒక అగ్రిమెంట్ ఉంది, మీరు అగ్రిమెంట్ చూపిస్తున్నారు 2014ది.
అవును సార్.
ఆవిడ రావడానికి ఆవిడ ఏం చూపిస్తుంది మీకు?
అదే సార్, డబ్బీర్ గౌరీశంకర్ అన్న ఆయనకి ఏదైతే ల్యాండ్ లేదో మొత్తం అంతా కూడా ఎక్స్టెన్షన్ లో పోతే ఆయనకు అప్పుడున్న తెలివితేటల ద్వారా పక్క పక్క అంటే మాలాంటి వాళ్ళకి ఒక 18, 16 డాక్యుమెంట్లు ఫ్లాట్ నెంబర్ మాలాంటి వాళ్ళు వేసేసి వాళ్ళకి అమ్మేశారు సార్ మాధవన్న ఆవిడకి.
ఉమ్,
ఆవిడ ఆ డాక్యుమెంట్ పట్టుకొని ఇప్పుడు సైట్ లోకి వస్తుంది సార్. ఆవిడ తరపు నుంచి వీడు వస్తున్నారు సార్. ఆవిడ 2000లో కొనుక్కుందండి సార్ ఆవిడ.
ఉమ్.
ఆ సైట్ ఆవిడ రిజిస్ట్రేషనే చేశాడు సార్.
రిజిస్ట్రేషనేనా?
అవతల డబ్బీర్ గౌరీశంకర్ అయినా ఆయన రిజిస్ట్రేషన్ చేశాడు సార్ ఆవిడకి.
మరి పొన్నమల శ్రీనివాసరావు మీకు ఎలా చేశాడు?
ఆయన రాపేట వెంకట గోవింద్ అని ఆయనకి 11 ఎకరాలు ఉండేది సార్ అక్కడ. ఆయన దగ్గర నుంచి పొన్నమల శ్రీనివాసరావు గారు కొనుక్కున్నారు సార్. ఆయన దగ్గర నుంచి నేను కొనుక్కున్నాను సార్.
ఉమ్. ఇది మనం ఫోన్లో మాట్లాడేది కాదు, కానీ ఒకసారి డాక్యుమెంట్ తీసుకుని మీరన్నా రావాలి, లేదా నేను అటు వచ్చినప్పుడన్నా మీరు కలవాలి.
Okay sir. ఇది క్రిటికల్ అయిపోతుంది సార్ రోజు రోజుకి. రోజు బలవంతంగా వెళ్తే ఆపుతున్నారు సార్. బలవంతంగా వెళ్ళకపోతే వాళ్ళు నైట్ నైట్ మీద ఏదో వర్క్ చేసేసి అందులో ఈ 20th మనకి ఇంజంక్షన్ ఆర్డర్ కి
అవును, ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చేయమ్మా.
అదే అప్లై చేశాను సార్. అదే ఫిబ్రవరి 2న ఇంజంక్షన్ ఆర్డర్ కి వాళ్ళు తప్పు డాక్యుమెంట్ అని చెప్పేసి కింద కోర్టులో కేసు వేసాను సార్.
ఉమ్,
అది సెకండ్ని కోర్టు నుంచి సమ్మన్స్ వెళ్ళిన తర్వాత సార్, ఫిబ్రవరి 3ని ఒక 20 మెంబర్స్ పైన సార్, 20 to 30 members పైన లేడీస్ని తీసుకొచ్చి ఆ సైట్ లో పెట్టి మొత్తం గొయ్యిలు అయి తీయించి పని స్టార్ట్ చేయడం సార్. ఈ మంత్ నుంచే వాళ్ళు స్టార్ట్ చేశారు సార్ అది. ఎందుకంటే మనకి ఇంజంక్షన్ ఆర్డర్ రావడానికి సైట్ పొజిషన్ వాళ్ళు చూపించుకోవడం దీనికోసం అలా చేస్తున్నారు సార్. దానికోసమని ఫొటోస్ ఎవిడెన్సెస్ ఇవన్నీ రోజు తీస్తున్నాను సార్. కానీ ఎందుకో అంటే మీ ఇన్స్టాగ్రామ్ లో మీ వీడియోస్ రోజు చూస్తున్నాను సార్. అప్పటి నుంచి మీకు కంటిన్యూస్ గా ట్రై చేస్తున్నాను సార్ నేను.
ఆవిడ డాక్యుమెంట్ మీరు తీసుకున్నారా?
ఎవరి డాక్యుమెంట్ సార్?
మాధవి గారి డాక్యుమెంట్.
డాక్యుమెంట్ ఉంది సార్ మన దగ్గర, అన్నీ ఉన్నాయి సార్.
సరే అమ్మా, మీరు డాక్యుమెంటు మీకు ఏం రాసుకున్నారు? మీ వీలునామా రాసుకున్నారా లేదంటే?
లేదు సార్, నాకు రిజిస్ట్రేషన్ ఉంది సార్ నాకు సైట్ మీద.
తల్లి నువ్వు 2014లో రాసుకున్నాను అన్నావు, తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకోలేదు అంటున్నావు, ఇప్పుడు మళ్ళీ చేసుకున్నాను అంటున్నావు.
కాదు కాదు సార్, 14 అగ్రిమెంట్ అయిన తర్వాత లోక్ అదాలత్లో అతను ఏంటంటే ఆ రేటుకి ఇవ్వనంటే మా నాన్నగారు కోర్టులో కేసు వేస్తే లోక్ అదాలత్లో సైట్ హ్యాండ్ ఓవర్ చేసి అప్పుడు రిజిస్ట్రేషన్ చేసేసుకున్నాం సార్. 2023లో రిజిస్ట్రేషన్ చేసుకున్నాం సార్.
ఓకే ఓకే, అతనే చేశాడా?
అతనే చేశారు సార్.
ఇది కోర్టు డైరెక్షన్ ద్వారా చేశాడు.
కోర్టు డైరెక్షన్ ద్వారా చేశారు సార్.
ఓకే ఓకే, సరే అమ్మా అయితే.
అది నా పిల్లలకి అదే ఆధారం సార్. తను చనిపోతే చూసుకో.
సరే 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 సరే, నువ్వు పని చేయమ్మా, నువ్వు డాక్యుమెంటు నాకు ఫోన్లో ఫోటో తీసి పెట్టకుండా ఒక PDF రూపంలో కానీ స్కాన్ చేసి కానీ నాకు పెట్టు.
ఓకే సార్, మొత్తం ఇప్పుడే పెట్టేస్తాను సార్ మొత్తం.
దాన్ని ఒకసారి మన లీగల్ టీం పంపించి ఏం చేయాలనేది చూద్దాం.
సార్ హైకోర్టు ఆర్డర్ అన్నీ పెడతాను సార్ మీకు. సార్ కొంచెం హెల్ప్ చేయండి సార్ కొంచెం నాకు ఎలా.
షూర్ అమ్మా, పెట్టమ్మా, నువ్వు పెట్టు. నేను అవసరమైతే కానీ నీకు అక్కడ పోలీసు వాళ్ళ సపోర్ట్ నేను ఇప్పిస్తాను.
Okay sir, thank you sir.